మేడారం మహాజాతర సందర్భంగా హరిత హోటల్లోని మీటింగ్ హాల్లో ట్రైబల్ ఆర్ట్స్, హ్యాండ్లూమ్స్, హ్యాండీక్రాఫ్ట్స్ ఎక్స్పోను మంత్రి సీతక్క ప్రారంభించారు. దేశవ్యాప్తంగా ఉన్న ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా ట్రైబల్ ఆర్ట్స్, హ్యాండ్లూమ్స్, హ్యాండీక్రాఫ్ట్స్ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది అని మంత్రి సీతక్క అన్నారు. Ministry of Textiles, Government of India వారి ఆధ్వర్యంలో మేడారం మహాజాతర సందర్భంగా మేడారం హరిత హోటల్ ప్రాంగణంలోని మీటింగ్ హాల్లో ఏర్పాటు చేసిన ట్రైబల్ ఆర్ట్, హ్యాండ్లూమ్స్, హ్యాండీక్రాఫ్ట్స్ exports ను రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా Ministry of Textiles, Government of India వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ట్రైబల్ ఆర్ట్, హ్యాండ్లూమ్స్, హ్యాండీక్రాఫ్ట్స్ expo ద్వారా శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరలో దేశవ్యాప్తంగా ఉన్న వివిధ రకాల ట్రైబల్ ఆర్ట్, హ్యాండ్లూమ్స్, హ్యాండీక్రాఫ్ట్స్ expo ఏర్పాటు చేసి ప్రదర్శన చేయటం జరుగుతుందని మంత్రి సీతక్క తెలిపారు. మేడారం జాతరకు వచ్చే భక్తులను ఆకట్టుకునే విధంగా దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాలకు చెందిన 20 మంది ట్రైబల్ కళాకారులు తయారు చేసిన దుస్తులు, వస్తువులను ఈ సమ్మేళనంలో ఏర్పాటు చేసి వాటిని అమ్మకాలకు పెట్టడం జరిగిందని తెలిపారు. సెంట్రల్ టెక్స్టైల్స్ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన థీమ్ పెవిలియంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన సాంప్రదాయ సంస్కృతుల కళాఖండాలను ప్రదర్శించడం జరుగుతుందని అన్నారు.